హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రజాపాలన సదస్సును విజయవంతం చేయాలని కమలాపూర్ ఎంపీడీఓ బాబు కోరారు. ప్రభుత్వం ప్రకటించిన ఆరు గ్యారంటీలో భాగంగా మిగిలిన ఐదు గ్యారంటీలను కోసమే నెల ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఆరు వరకు గ్రామ సభలు నిర్వహిస్తామని మహాలక్ష్మి రైతు భరోసా గృహజ్యోతి ఇందిరమ్మ ఇండ్లు రేషన్ కార్డు ఉన్నవారు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా కోరారు.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి కార్యక్రమం ప్రజాపాలన కార్యక్రమం. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు నుండి వచ్చే సంవత్సరం జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎనిమిది రోజులు ఈ కార్యక్రమం గ్రామాలలో గ్రామ సభలు పెట్టి నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలు అనుసరించి ఐదు గ్యారెంటీల మీద దరఖాస్తులు ప్రజల నుండి తీసుకోవడం జరుగుతుంది. మేము ఆ గ్రామాలకు సంబంధించి షెడ్యూల్ కూడా చేయడం జరిగింది. ఈ గ్రామాలలో గ్రామ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, అదేవిధంగా ఇతర ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా గ్రామానికి రావడం జరుగుతుంది. ఆ గ్రామంలో కౌంటర్స్ ఏర్పాటు చేసేసి ఈ ఐదుటికి సంబంధించినటువంటి మేము దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. ఆ ఐదు సంబంధించిన ఏంటి అంటే, ఒకటి మాకు మహాలక్ష్మి పథకం సంబంధించి ఒకటి మహాలక్ష్మి పథకం దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా కూడా మాకు అప్లికేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గృహజ్యోతికి సంబంధించిన అప్లికేషన్స్, చేయూతకు సంబంధించిన అప్లికేషన్స్, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన దరఖాస్తులు కూడా తీసుకోవడం జరుగుతుంది. మహాలక్ష్మికి సంబంధించి రెండు వేల ఐదు వందల రూపాయలు పేద మహిళలకు ఎవరైతే బిలో పావర్టీ లైన్ ఉన్నారో వారికి కూడా ఇవ్వడం కోసం ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ స్కీము దరఖాస్తు చేసుకోవాల్సిందిగా మేము గ్రామ సభల్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా వంట గ్యాస్కు ఐదు వందల రూపాయల దరఖాస్తులు, రైతు భరోసాకు సంబంధించి ఏటా పెట్టుబడి పదిహేను వేలకు సంబంధించింది, గృహజ్యోతి పథకం కింద కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా దానికి కూడా దరఖాస్తులు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులు, చేయూత పథకం కింద కూడా పెన్షన్కు నాలుగు వేలు ఇవ్వడం కోసం కూడా మేము ఈ చేయూత పథకానికి సంబంధించిన దరఖాస్తులు కూడా స్వీకరించడం జరుగుతుంది. వీరందరూ కూడా ration card holders, Aadhaar card ఖచ్చితంగా ఉండాలి. మేము ఇచ్చే అప్లికేషన్స్ ముందస్తుగా మీ గ్రామాలకు చేర్చి మేము మీటింగ్ పెట్టే సమయానికి కౌంటర్స్ ఏర్పాటు చేసి దరఖాస్తులన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. వీటిని అన్నింటినీ కూడా ఆన్లైన్ చేసేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.